హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక మంచి జాతర వీడియో అయితే చూపిస్తానండి. ఇది మనకి హైదరాబాద్లోని కూకట్పల్లిలో కొండ అండి. గుట్ట పైన కొండ మీద ఇది అనేది జరుగుతుంది ఈ జాతర అనేది. ఇది యాక్చువల్గా మనకి ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి. ఇక్కడ పండగ రోజు చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో, చీమలు పుట్టల్లాగా గుట్టలు గుట్టలుగా చాలామంది వస్తారు. అలాగే ఇక్కడ ఎవ్రీ ఇయర్ మనకి రావణ దహనం కూడా జరుగుతుంది యాక్చువల్గా, కానీ ఈ ఇయర్ చేయలేదండి, వేరే చోట అయితే చేశారనమాట. చూసారు కదా, నేను మా పిల్లలతో మా వారితో మేము నలుగురం అయితే వస్తాము. ఇది యాక్చువల్గా నైట్ 9 o'clock అవుతుందండి అప్పుడు టైము. సో నేను మీకు తర్వాత అలాగే అమ్మవారి జాతర, అమ్మవారి రూపాలండి తమ్నైల్లో చూసారు కదా, ఆ అమ్మవారిని కూడా చూపిస్తాను నేను. అది వేరే చోట అయితే జరుగుతుంది, అక్కడికి కూడా వెళ్ళాం ఈ జాతర తర్వాత మేము. ఇది మొత్తం చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మేము నైటు జమ్మి పూజ జరిగిన తర్వాత టెంపుల్లో ఇక్కడికైతే వస్తామండి. ఇక్కడ పైన కొండ మీద రావణ దహనం జరుగుతుంది యాక్చువల్గా, అది చూడడానికి వస్తారనమాట అందరూ. అలాగే ఇలా జాతర కూడా జరుగుతుందండి, చాలా గ్రాండ్గా జరుగుతుందన్నమాట. చుట్టుపక్కల అందరూ జనాలు వస్తారు. చూసారు కదా, చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వస్తారు. ఇది మనకి 11-12 వరకు కూడా ఇలాగే చాలా సంబరం సంబరగా బాగుంటుందన్నమాట. అక్కడ చాలా హైట్ మీద అనమాట. అక్కడ పైన మనకి వెంకటేశ్వర స్వామి, ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, బాబా టెంపుల్ ఇలా, సో గోవిందరాజ స్వాములు, ఇలా అందరు స్వామి టెంపుల్స్ అయితే ఉంటాయి. నేను ఇదివరకు కూడా మీకు ఏకాదశి రోజు స్వామివారిని పెట్టానండి ఆ కొండ పైన అనమాట. అక్కడ జరుగుతుంది రావణ దహనం కూడా. సో అక్కడికి మనకి వెహికల్స్ కూడా వెళ్ళొచ్చు. అలాగే మళ్ళీ స్టెప్స్ కూడా ఉంటాయండి కొండపైకి. మనకు అక్కడ నిలబడితే హోల్ సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అనేది, పిల్లలకైనా పెద్దవాళ్ళకి బాగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఆ ప్లేస్లో ఇలాంటి జాతర జరగడం అనేది చాలా బాగుంటుందండి. అన్ని ఐటమ్స్ అమ్ముతారు ఆ రోజు. చూసారు కదా, ఇలా లేడీస్ వేరు, అలాగే చిన్న పిల్లలవి బొమ్మలు, బెలూన్స్, బ్యాంగిల్స్, అలాగే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇట్లా అన్నీ అమ్ముతారనమాట. చూసారు కదా, ఇప్పుడు మేము ఉన్న దగ్గర నుంచి ఆ పైకి దగ్గర దగ్గరగా మనకి 1 కిలోమీటర్ వరకు ఉంటుందండి. చూసారు కదా ఎలా ఉన్నారో, గుట్టలు గుట్టలుగా ఎట్లా వస్తారంటే జనాలు ఆ రోజు అంత రష్గా ఉన్నా కానీ ఫుల్గా షాపింగ్ చేసి మంచిగా పిల్లలకి గేమ్స్ కూడా ఉంటాయండి, అవి కూడా ఆడుకోవచ్చు. సో ఇలా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. బూరలు ఊదుకుంటూ ఇంకా బాగా గొడవ గొడవగా హంగామా హంగామాగా ఉంటుంది. కానీ ఆ జనాల్లో పిల్లలతో అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలండి, తప్పిపోతారనమాట పిల్లలు.
సో చూసారు కదా, ఇలా అన్ని షాపింగ్ చేసి ఇంకా మా పిల్లలైతే ఇప్పటికీ కూడా టాయ్స్ కొనాల్సిందే ఎక్కడికి వెళ్ళినా. సో అలా వాళ్ళకి నచ్చిన కొన్ని బొమ్మలు, అలాగే నేను కొన్ని రబ్బర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్ ఇట్లా థింగ్స్ కొన్ని అవసరమైనవి అయితే తీసుకున్నామండి. చూసారు కదా ఎంత బాగుంటుందంటే కింద నుంచి మనం వెహికల్లో వెళ్ళే కంటే అక్కడనే పైకి స్టెప్స్ వెళ్తే బాగుంటుందండి. అలాగే ఇది మనకి దివాళీ రోజు కూడా చేస్తారండి. ఇక్కడ జాతర ఉండదు కానీ అక్కడ రావణాసురుని దహనం అయితే దసరా రోజు అలాగే దివాళీ రోజు కూడా చేస్తూ ఉంటారు. 2 టైమ్స్ జరుగుతుంది ఈ గుట్ట పైన, ఆ కొండ మీద అయితే. సో మేము ఎవ్రీ ఇయరు 2 టైమ్స్ వస్తామన్నమాట ఇక్కడికి చూడడానికి. దానికోసం మాకు చాలా దగ్గరగానే ఉంటుందంటే మేము సరదాగా కూడా వస్తుంటాం అప్పుడప్పుడు ఇది చూడడానికి. సో ఇలాంటప్పుడు వస్తే ఏంటంటే ఇలా ఉంటుందన్నమాట ఈ జాతర సంబరం అనేది ఇలా ఉంటుంది. సో ఆ తర్వాత మేము ఇది అయిపోయిందండి, ఇక్కడ ఇంకా షాపింగ్ చేసేసుకున్నాము. అక్కడి నుంచి అయితే మేము వేరే చోట అంట, అంటే మాకు అక్కడ చెప్పారు ఇయర్ ఇక్కడ చెయ్యట్లేదు వేరే చోట జరుగుతుందని చెప్పేసి. అక్కడ నుంచి జస్ట్ మనకి ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడైతే అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారండి. అది ఎల్లమ్మ టెంపుల్ అనమాట. సో అక్కడ ఇంకా లాస్ట్ రోజు కదా అమ్మవారి నిమజ్జనం కూడా. సో అయితే అక్కడ ఇలా డెకరేషన్ చేశారండి. ఒక చిన్న సైజు పెళ్లి మండపానికి డెకరేషన్ చేస్తారు కదా, అలా చాలా గ్రాండ్గా చేశారనమాట. చూశారు కదా. అలాగే అక్కడ అమ్మవారి ఒక విగ్రహమే కాదండి, నవదుర్గల్ని కూడా ప్రతిష్ఠించారు. చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదండి ఇలా నవదుర్గల్ని. చూసారా, ఒక్కొక్క రోజు ఒక అమ్మవారిని అలంకరణ చేస్తాం కదా, వాళ్ళు 9 నవదుర్గల్ని ఒకే రోజు అలంకరణ చేశారు. ఆ బయటికి వస్తే మనకి సైడ్కి ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉందండి. అలాగే ముందు పెద్ద కాళికామాత లాగా అమ్మవారిని పెట్టారు. మొత్తం ఒక గోల్డ్ కలర్ టెంపుల్లో తిరుపతి లాగా సెట్టింగ్ అయితే వేశారండి ఇక్కడ అమ్మవారికి. చూడొచ్చు, బయట మనకి వెంకటేశ్వర స్వామి రూపాన్ని కూడా పెట్టారనమాట. అక్కడ అందరం పిక్స్ దిగుతున్నాం, బాగా చూడొచ్చు మీరు. ఇలా ఉందన్నమాట బయట మొత్తం. సో ఆ తర్వాత ఇంకా మేము రావణ దహనం అది చూసేసి రావణ సంహారం ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయామండి. సో ఇలా జరుగుతుందన్నమాట ఎవ్రీ ఇయర్ ఇక్కడ జాతర అనేది. చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో, అక్కడ ప్రసాదాలు అవన్నీ పంచుతున్నారు. సో చూసారు కదండి, వీడియో నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.